అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. మన రేవంత్ అన్న ఏడ సభ పెట్టినా, ఏడ సమావేశం ఏర్పాటు చేసినా ఒక కొత్తదనం, నేను ముందుగాల చెప్పినా పొద్దుగాల చెప్పినా ఒక కొత్తదనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఏమన్నా ప్రజల సమస్యల మీద మాట్లాడతాడు అని చెప్పేసి ఆలోచన చేయడానికి లేదు. ఎందుకంటే మన రేవంత్ అన్న నైజం ఒకటే, kcr ను తిట్టాలి, harish rao ను తిట్టాలి, ktr ను తిట్టాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టాలి. ఇక ఒక కాడ సభ, నిన్న సభ పెట్టిండు నిర్మల్లో, ఆ సభ చూసినాము. ఆ సభలో జనాలు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారో చూసినాము. నిన్న రెండు నాలుకల ధోరణి కూడా బయటపడ్డది. ఓ వైపేమో ఆ ఆదిలాబాద్ దగ్గర యూనివర్సిటీ కడతా అని చెప్పేసి మళ్ళీ బాసర దగ్గర యూనివర్సిటీ కడతా అన్నాడు. మొత్తం మీద ట్రిపుల్ IT, ఐటీఐకు తేడా తెలవకుండా మాట్లాడిండు గతంలో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ఎంత అదృష్టం చేసుకుంటే, ఎంత అదృష్టం మనదైతే ఇటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. కానీ సరే, ఆ ముచ్చట పక్కకు పెడితే, రెండు నాలుకల ధోరణి ముచ్చట పక్కకు పెడితే, ఎప్పుడు చూసినా ఏం మాట్లాడినా kcr ని తిట్టాలి, kcr ని తిట్టాలి, బీఆర్ఎస్ పార్టీని తిట్టాలి. ఎందుకంటే ఈ తిట్లతోనే పొద్దెల్ల తీసుకుంటాడు రేవంత్ అన్న. ఎందుకు ఈ తిట్లతోనే పొద్దెల్ల తీసుకుంటాడు అంటే, ఆయన ఆ ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏమీ లేదు, ఆయన ఆ ప్రాంత అభివృద్ధి కోసం చేసిన కృషి ఏమీ లేదు, ఆయన రాష్ట్రం కోసం చేసిన అభివృద్ధి ఏమీ లేదే, సంక్షేమ పథకం అమలు చేసింది లేదు, ఓ పునాది తీసింది లేదు, ఇటుక వేరిసింది లేదు, శంకుస్థాపనలు చేసింది లేదు, చేసిన వాటికి మన బిల్డింగులు కట్టింది లేదు. కాబట్టి ఆయన ఎజెండా ఏంటంటే kcr ని తిట్టాలి, ఆ రోజు ఆ సభలో నేను మాట్లాడాలి అర్ధగంట, ఆ అర్ధగంట టైం ఎట్లా పోవాలి అని చెప్పేసి ఆలోచన చేస్తాడు తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరెంత సపోర్ట్ చేస్తే నేను అంత ముందుకెళ్ళగలుగుతా. మీ ఒక్క సబ్స్క్రైబు నాకెంతో బలాన్ని ఇస్తుంది. అండ్ kcr ని తిడతాడు, ఎప్పుడు సభ పెట్టినా kcr ని తిడతాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయనకు చెప్పుకునేది ఏమీ లేదు కాబట్టి kcr ని తిడతాడు. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఒకవైపు కట్టిన వాటికి, kcr హయాంలో కట్టిన వారికి, kcr హయాంలో పూర్తయిన పనులకు రిబ్బన్ కట్ చేస్తానికి జేబులల్లో కత్తెరలు పెట్టుకొని తిరుగుతున్న కాంగ్రెస్ వాళ్ళు ఇలా kcr ఏం చేయలేదు, kcr ఏం చేయలేదు అని చెప్పేసి నిన్న మనం చూసినాం. పండుగ పూట kcr ఘనత దేశం మొత్తం చాటి చెప్పబడ్డది. నీతి ఆయోగ్ పరిశ్రమల రంగంలో ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం ముందటికి ఎదిగింది, అండ్ ఇంకొకటి చూసుకున్నట్లయితే నీటి రంగంలో ఏ విధంగా ముందటికి ఎదిగింది అని చెప్పేసి నిన్న నీతి ఆయోగ్ పండుగ పూట నీతి ఆయోగ్ లెక్కలన్నీ బయటపెట్టింది.
రైట్, మొత్తం మీద ఈ చెనాక ఇంకొకటి నిన్న ఆ బ్యారేజీలను ఓపెన్ చేసిండు, తర్వాత సదర్మాట్ ఈ బ్యారేజీలను ఓపెన్ చేసిండ్రు, రిబ్బన్లు కత్తిరించిండ్రు. మరి వీళ్ళు వచ్చి తట్టడి మట్టి తీసి ఆ రిజర్వాయర్లు కట్టి బ్యారేజీలు కట్టి నీళ్ళు అందించిర్రా? వీటికి రిబ్బన్లు కట్టింగ్లు చేసుకుంటేనే కనీసం 2 ఏళ్ల పొద్దు నుంచి కాలయాపన చేసిండ్రు. అవి ఆల్రెడీ అయిపోయినాయి. 90% పనులు kcr హయాంలోనే పూర్తయిపోయినాయి, పూర్తిగా కంప్లీట్ అయినాయి. అసెంబ్లీ ఎన్నికల ముందుగానే ట్రయల్ రన్ సక్సెస్ చేసుకున్నాయి. ఇప్పుడు డ్రై రన్, వెట్ రన్ అని చెప్పేసి ఏవో కాలయాపన కార్యక్రమాలు పెట్టుకొని 2 ఏళ్ల పొద్దు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా, ఆ నిర్మల్ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా, 60,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా కాలయాపన చేసి ఆ ప్రజలకు అన్యాయం చేసిండు revanth reddy. క్షమాపణ చెప్పాలి revanth reddy, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది ఆ ప్రజలకు. ఈ అంశం మీద నిన్న మాజీ మంత్రి harish rao ఫైర్ అయిండు. ఒక పని చేసింది లేదు, ఒక శంకుస్థాపన చేసింది లేదు, ఒక బిల్డింగ్ కట్టింది లేదు, కానీ ఇక్కడ రిబ్బన్లు పట్టుకొని రిబ్బన్లు కత్తిరించేందుకు కత్తెర్లు పట్టుకొని తిరుగుతారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సరే, ఈ బహిరంగ సభలు ఎందుకు పెడతా ఉన్నాడంటే సర్పంచ్ ఎన్నికలలో భాగంగా బహిరంగ సభలు పెట్టుకుంటా పోయిండు ముఖ్యమంత్రి revanth reddy. ఆ బహిరంగ సభలు పెట్టడం వల్లనే ఇలా ఎక్కువ మంది సర్పంచ్ స్థానాలను మేము గెలుచుకున్నాము, ఎక్కువ సర్పంచ్ స్థానాలు మాకు వచ్చినాయి అని చెప్పేసి ముచ్చట మాట్లాడిండు కదా. సో ఆ ఎజెండా ప్రకారమే ఈ మున్సిపల్ ఎన్నికలలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని అన్నారు. ఇప్పుడు ఈ 138 స్థానాలకు రిజర్వేషన్లు మంజూరు చేసిండ్రు. పాపం 38 కూడా బీసీలకు ఇయ్యలే, 38 జాగాలలో కూడా బీసీలకు ఇయ్యలే. ఇక్కడ కూడా 42% ధోకా వేసుకుంటా పోయింది. సరే, ఇదంతా ముచ్చటటు పోతే kcr ను బదనాం చేస్తాడు, harish rao ను బదనాం చేస్తాడు, ktr ను బదనాం చేస్తాడు కదా. ఇలా jupally krishna rao ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నాడు, ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా కొనసాగుతా ఉన్నాడు. ఈ పాలమూరులో సభ పెట్టి ఈ పాలమూరు బహిరంగ సభలో jupally krishna rao ఇజ్జత్ తీసి పడేసిండు ముఖ్యమంత్రి revanth reddy. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు సంబంధించి పాడిందే పాట ఏదో ఏదో వాడరా అన్నట్లు ముఖ్యమంత్రి revanth reddy అదే పాట పాడుతా ఉన్నాడు. వచ్చి 2 ఏళ్ల పొద్దయినా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 11 పర్మిషన్లకు గాను 7 పర్మిషన్లు తీసుకొచ్చిండ్రు, కేంద్రంతో కొట్లాడిండ్రు, లొల్లులు జవడాలు అయినాయి. ఇక్కడ జూరాల నుంచి శ్రీశైలంకి ఎందుకు మార్చిర్రు అని చెప్పేసి క్వశ్చన్ అడిగినప్పుడు దానికి కూడా క్లారిటీ ఇచ్చిండ్రు మాజీ మంత్రి harish rao గారు. ఇక్కడ నీటి సామర్థ్యం ఎంత, జూరాల దగ్గర నీటి సామర్థ్యం ఎంత, శ్రీశైలం దగ్గర నీటి సామర్థ్యం ఎంత, ఇక్కడ జూరాల కింద ఉన్న ఆయకట్టు ఏదైతే ఉన్నదో దాన్ని పవర్ హాలిడే, అది ఏమంటారు క్రాప్ హాలిడే కింద ప్రకటించిర్రు. శ్రీశైలం మాత్రం అటువంటి పరిస్థితి లేదు. అక్కడ 248 టీఎంసీల నీటి సామర్థ్యం ఉన్నది, అక్కడి నుంచి ఎత్తుకోవడం ఈజీ అవుతుంది, క్రాప్ హాలిడేలు ఉండయి అని చెప్పేసి ఆలోచన చేసి శ్రీశైలం నుంచి పాలమూరు రంగారెడ్డికి నీళ్ళు ఎత్తిపోయాలని చెప్పేసి ఆలోచన చేసి ఇప్పుడు లిఫ్టులు గ్రావిటీలకు పోతే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిందలేసిండ్రు, బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేసిండ్రు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నది రేవంత్ రెడ్డి సర్కార్? అంతా మనదైతే సోమవారం, మనదైతే మంగళవారం, ఇంకేమీ లేదు. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో 90% పనులు కంప్లీట్ అయినాయి. 2 టీఎంసీలకు సంబంధించిన 2 టీఎంసీల కాలువలు కంప్లీట్ అయినాయి. ఇటు పోతే చాలా ఆ కాలువలు ఏవైతే ఉంటే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి 90%. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాజీ మంత్రి harish rao గారు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. ఈ అబద్ధాలను ఎండగడుతూ revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి అబద్ధాలను ఎండగడుతూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. ఆ ప్రజెంటేషన్ మళ్ళొక్కసారి చూడుండ్రి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు చెప్పాలి, revanth reddy అంటుండు కదా ఇప్పుడు మంత్రులుగా ఉన్నోళ్ళు కూడా అప్పుడు మంత్రులుగా ఉన్నారు అని చెప్పేసి ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు చెప్పాలి, నిజంగానే revanth reddy అన్నట్టు మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం కొట్లాడలేదా? బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఎటువంటి పని జరగలేదా? ఒకసారి మీరు ఆలోచన చేసి మీరు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రైట్, పాలమూరు వేదికగా జూపల్లి కృష్ణారావు ఇజ్జత్ తీసిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఒకసారి ఆ వీడియో చూడుండ్రి.
ఇవాళ పొంకణాలు కొడుతున్న మంత్రులు ఆనాడు మంత్రులుగా పనిచేసిండ్రు.
ఈ పొంకనాలు కొట్టటం లెవెలు ఇప్పుడు జూపల్లి కృష్ణారావు పొంకనాలు కొడుతుండట. ఏమని పొంకనాలు కొడుతుండో మరి జూపల్లి కృష్ణారావు బయటికి వచ్చి చెప్పాలి. ఇలా పొంకనాలు కొడుతున్న మంత్రులు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మంత్రులుగా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతాడు రేవంత్ అన్న. మరి జూపల్లి కృష్ణారావు గారు ఏం సమాధానం చెప్తారు దీనికి? ఒకసారి జూపల్లి కృష్ణారావు గారి ముఖం చూపెడితే బాగుండు ఈ మాట మాట్లాడినప్పుడు. మరి ఇలా పొంకనాలు కొడుతుర్రు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పాలమూరు రంగారెడ్డికి. ఇక మరి మీ చిత్తశుద్ధి, మీ మనసు మీద చేసుకొని మీ గుండె మీద చేసుకొని నిజం చెప్తారా, లేకపోతే రేవంత్ అన్న మాట నిజం చేయడానికి అవును పాలమూరు రంగారెడ్డికి పని కాలేదని చెప్పేసి చెప్తారా? మీ ఇష్టం జూపల్లి కృష్ణారావు గారు. కానీ ఒకసారి వినుండ్రి.
ఏ ఒక్క రోజైనా ఇవాళ పంకనాలు కొడుతున్న మంత్రులు ఆనాడు మంత్రులుగా పనిచేసారు. ఏ ఒక్క రోజైనా kcr దగ్గరికి వెళ్ళి ఈ ప్రాజెక్టును పూర్తి చేయి, మా పాలమూరుకు నిధులు ఇవ్వండి అని ఏ ఒక్క రోజైనా అడిగిండ్రా?
సరే, ఇలా రేవంత్ అన్న ఏమంటుండంటే,
ఆయన నడిమిరిగి ఫామ్ ఉంటే ఆయన శత్రువు అని నేనెందుకు అనుకుంటా?
ఇగో మరి నువ్వే అంటున్నావు కదన్నా, నువ్వే అన్నావు కదా శుక్రాచార్యుడు అని అన్నావు, ఫామ్ హౌస్ వేదికగా కాంగ్రెస్ మీద కుట్ర జరుగుతుందన్నావు.
ఆయన లేక సత్తా నిలవటప్పుడు
కాంగ్రెస్ మీద నిన్నటికి ఎల్లడికి ఇంత మార్పు అయితే ఎట్లన్నా? నిన్ననే కదా ఫామ్ హౌస్లో శుక్రాచార్యుడు అయ్యిండు. మొత్తం మీద ఏమంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందలేస్తారు, బట్టగాల్సి మీద వేస్తారు. ఇలా బ్యానర్ ఐటెం కదా, బ్యానర్ ఐటెం రాపించుకున్నారు కదా మీ అనుబంధ సంస్థలు. నిన్నటికి ఎల్లడికే ఆయన నాకు శత్రువు ఎట్లయితారు? ఆయన పేరు తెలవంది మీరు మాట్లాడలేరన్నా, kcr పేరు తెలవంది, kcr మాట ఎత్తంది మీరు మాట్లాడలేరు, మీ స్పీచ్ ముంగడికి సాగది. ఎందుకు సాగది అని నేను అంటున్నా అంటే మీరు చేసింది ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి 100% ఇది. kcr పేరెత్తంది, బీఆర్ఎస్ పార్టీ పేరెత్తంది, harish rao ktr ల పేరెత్తంది, మీ స్పీచ్ ముందరికి సాగది రేవంత్ అన్న. ఇది ఫైనల్ అంతే ఇంకా. రైట్.
కదా నేను మాట్లాడేది. అందుకే నాకెవరు శత్రువులు లేరు.
ఆవు
ఇవాళ మీకు ఉచిత బస్సు ప్రయాణం ఇయ్యలేదా? ఎవరన్నా ఒక్క రూపాయి అడిగిండ్రా? ఎవరన్నా అడిగితే నా ఫోటో జేబులో పెట్టుకొని తీసి చూపి, ఇగో దీని దగ్గర పోయి తెచ్చుకోపోండి కిరాయి పైసలు.
ఫ్రీ బస్ అట. పండుగ పూట ఏమైంది సారా నిలదీయండ్రి ప్రజలు. ఈలలు కొట్టుడు కాదు, సప్పట్లు కొట్టుడు కాదు, పండుగ పూట ఏమైంది? 6400 బస్సులు అని చెప్పేసి ఆ బస్సులని ఈ బస్సులకి వెళ్ళి ఎంత అవస్థలు పడతారు. ఇంకా రిటర్న్ రాలే ఊళ్ళల్లోకి పోయిన వాళ్ళు జనాలు. రిటర్న్ వచ్చినప్పుడు ఉంటుంది అవస్థ, అప్పుడు అర్థమవుతుంది నిజమైన వ్యతిరేకత, అసలైన వ్యతిరేకత. నిన్న కనుమ కదా, ఇయ్యల ఇయ్యల జర ఇయ్యల రేపట్ల అట్లా రిటర్న్ అవుతారు. రేపు ఇయ్యల సాటర్డే, రేపు సండే, రేపు ఈవినింగ్ వరకు అసలు కథ తెలుస్తుంది ఈ బస్సు తిప్పలు ఎట్లున్నది అని చెప్పేసి. చెప్పుకోవడానికి ఫ్రీ బస్ ఒకటి ఉన్నది కాబట్టి అదన్నా చెప్పుకుంటాడు, లేకపోతే దాని ప్లేస్లో కూడా మళ్ళీ kcr ని తిట్టాలి. తానా తందానా, ఇంకా ఇంతకు మించి ఏమీ లే. మొత్తం మీద జూపల్లి కృష్ణారావు చెప్పాలి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 90% పూర్తయినప్పటికి కూడా కావాల్సుకొని ఇలా 2 ఏళ్ల పొద్దు అవుతుంది వచ్చి, మరి తట్టెడు మట్టి తీసినవా? తమ్మిడి హట్టి కాడ కడతాం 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 అని చెప్పేసి ఊదర కొడుతున్నావు, కానీ తమ్మిడి హట్టి దగ్గర పర్మిషన్ తీసుకొచ్చినవా? తమ్మిడి హట్టి దగ్గర తట్టెడు మట్టి తీసినవా? రేవంత్ అన్న సమాధానం చెప్పాలి. ఏమీ లేదు అలా kcr ని తిట్టాలి, కాలం ఎలా తీయాలి. ఈడ జూపల్లి కృష్ణారావు ఇజ్జత్ తీసిండ్రు, మరి జూపల్లి కృష్ణారావు సమాధానం చెప్పాలి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి, జై తెలంగాణ.